ఆర్ జి కర్ మెడికల్ కాలేజీలో ట్రైని డాక్టర్ అత్యాచారం హత్యకు నిరసనగా ర్యాలీ నిర్వహించిన నారాయణ వైద్యులు. ట్రైని డాక్టర్పై జరిగిన అత్యాచారం హత్యకు గురైన నిరసనగా నారాయణ వైద్య విద్యా సంస్థలకు వైద్యులు, వైద్య విద్యార్థులు నారాయణ మెడికల్ కాలేజీ నుంచి వడ్డీపాలెం వరకు ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేస్తూ 1000 మందికి పైగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణ medical college principal doctor P Srinivasa Reddy మాట్లాడుతూ కలకత్తాలోని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో డ్యూటీలో ఉన్న ఒక ట్రైనీ డాక్టర్లు అత్యంత పైశాచికంగా అత్యాచారం చేసి హత్య చేయడం దారుణమన్నారు. ఈ ఘటనపై నిరసనగా తెలియజేశామని డాక్టర్ పి శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నారాయణ మెడికల్ డెంటల్ ఫిజియోథెరపీ నర్సింగ్ కళాశాల వైద్యులు, విద్యార్థులు, నారాయణ హాస్పిటల్ వైద్యులు, ఏజీ ఎంఏసీ శేఖర్ రెడ్డి మరియు ఏబీవీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొని ఘనంగా ర్యాలీ నిర్వహించి అనంతరం డాక్టర్లు మీడియాతో మాట్లాడారు.
విద్యార్థి సంఘాలు, మానవులైనటువంటి ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. పశ్చిమ బెంగాల్లో ఇది ఒకటే కాదు, చాలా ఇటువంటి ఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి. ట్రైనీ ఎస్ఐ పైన అత్యాచారం చేయడమే కాకుండా ఆమెను దారుణంగా హత్య చేయడం కూడా ఏబీవీపీ ఖండిస్తూ ఉంది. దీనిపైన ఏబీవీపీ దేశవ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి ఇప్పటికైనప్పటికీ పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ పైన భారత ప్రభుత్వం ఏదైతే ఉందో దానిపైన చర్యలు తీసుకోవాలి. అత్యాచారానికి పాల్పడినటువంటి దోషులపైన వెంటనే శిక్షించాలని చెప్పి ఏబీవీపీ జూనియర్ డాక్టర్ల తరపు నుండి, డాక్టర్ల తరపు నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు కూడా హత్య చేసినటువంటి వారిని ఎందుకు కస్టడీలోకి తీసుకోవట్లేదని చెప్పి ఏబీవీపీ ప్రశ్నిస్తూ ఉంది. దేశంలోనే డాక్టర్లు ప్రాణం పోసేటువంటి డాక్టర్ల ప్రాణం తీయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మమతా బెనర్జీ గారిని ఏబీవీపీ డాక్టర్స్ తరఫున ఏబీవీపీ ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి ఇదే మొండి వైఖరి గారిని కొనసాగిస్తే రానున్నటువంటి రోజుల్లో మీ యొక్క పశ్చిమ బెంగాల్లో ఉన్న డాక్టర్లే మీకు వ్యతిరేకంగా, ఈ యొక్క సమాజమే మీకు వ్యతిరేకంగా కార్యక్రమాలు చేసి మిమ్మల్ని గద్దె దింపడం ఖచ్చితంగా భావిస్తా ఉన్నాం. కాబట్టి ఎవరైతే ఈ యొక్క అఘాయిత్యానికి పాల్పడ్డారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డాక్టర్ తరఫున ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఆడదాని డిగ్నిటీ గురించి రామాయణం, మహాభారతం జరిగిన నేల సార్ మనది. అలాంటిది ఒక మహిళా ముఖ్యమంత్రిగా ఉండి అంత అరాచకం జరుగుతున్నా కూడా స్పందించకపోవడం అన్నది బాగా ఆశ్చర్యకరంగా ఉంది మా అందరికీ. ఇంకొకటి ఏంటి అంటే, కోవిడ్ కన్నా పెద్ద విపత్తు ఎప్పుడు వస్తుందో తెలుసా మీ అందరికీ? ఎంతమంది అయితే డాక్టర్స్ ఇక్కడ మెడికోస్ అంతా ఉన్నారో, ఒకే ఒక్క రోజు భారతదేశంలో ఉన్న డాక్టర్స్ అందరూ సర్వీస్ కనుక ఆపేస్తే కోవిడ్ కన్నా పెద్ద విపత్తి ఈ నేల చూస్తుంది. అక్కడ దాకా మమ్మల్ని తీసుకురాకుండా ఉండాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. అంటే ఇంత failure of government is not at all accepted. West Bengal మరో ఆఫ్ఘనిస్తాన్ కాకుండా ఉండాలని కోరుకుంటూ ఈ అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలని మేమందరం ఆశిస్తున్నాం. జై హింద్, జై హింద్ చెప్పాల్సిన రోజు ఆగస్టు 15న we want justice అని డాక్టర్స్ రోడ్డుకి ఎక్కిన చరిత్ర ఈ దేశంలో నాకు తెలిసి మొట్టమొదటిసారి. దీని గురించి అందరూ స్పందించాలి. ఆ అమ్మాయికి వెంటనే న్యాయం జరగాలి.
ముందుగా ఇది ఒక డాక్టర్ మీద లేదా ఇంకొక వ్యక్తి మీద జరిగిన దానికంటే కూడా ఇండియా అనే మన ఇంట్లో ఒక ఆడబిడ్డ మీద జరిగిన అత్యాచారంగా దీన్ని మనం గుర్తించాలి. వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు ఈరోజు నా కూతురు డ్యూటీకి వెళ్తుంది, రేపు పొద్దునే తిరిగి వస్తుంది అన్న వారికి, వాళ్ళ నాన్నగారికి వాళ్ళ కూతురు శవం సగం బట్టలతో, కళ్ళలో నుంచి రక్తం, నోట్లో నుంచి రక్తం, ఆమె యొక్క మర్మాంగం నుంచి రక్తం, వీటన్నిటితో చూసి అసలు ఏం జరిగిందో ఏంటో కూడా తెలుసుకోనివ్వకుండా ఆమె చంపబడిందా, ఎందుకు చంపబడింది, ఆమె తప్పేంటి, ఒక డాక్టర్ తన డ్యూటీ చేయడం తప్ప తన శక్తికి మించి తన శరీరాన్ని కష్టపెట్టి నిద్ర లేకుండా ఎవరో మాట్లాడుతూ ఉన్నారు డ్యూటీ టైంలో ఆవిడ ఏం చేస్తున్నారని చెప్పి. 36 గంటల డ్యూటీలో 2 గంటలు నిద్రపోలేరా? మనుషులు కాదా డాక్టర్లు? వాళ్ళకి జబ్బులు రావా? వాళ్ళకి ఇబ్బందులు రావా? వాళ్ళ కష్టాలు ఉండవా? ఒక ఆడపిల్ల తన శక్తి మేరకు తన సొంతంగా తెలివితో ఒక పీజీ స్టేజ్కి వెళ్ళినట్లు మామూలు విషయం కాదు. వెనక్కి లాగే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. అయినా అన్ని తట్టుకొని నిలబడి ఆవిడ ఇవాళ ఆవిడ భవిష్యత్తును చూసుకుంటుంటే ఆవిడకి భవిష్యత్తు అనేది లేకుండా ఆమె శరీరంలో 150 గ్రాముల సెమెన్ దొరికిందంట. ఒక మనిషికి 15 గ్రాములు మాత్రమే ఉంటుంది. ఒక్కడిని పట్టుకొచ్చి దిష్టిబొమ్మలాగా మనమంతా ఎలా అయితే దిష్టిబొమ్మలు తగలబెడతామో అలా ఒక్కడిని పట్టుకొచ్చి వీడే చేసిందని చెప్పి మిగతా వాళ్ళందరినీ తప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. డాక్టర్లు ప్రొటెస్ట్ చేస్తుంటే వాళ్ళ మీద గూండాలు వచ్చి లేడీస్ హాస్టల్లో దూరి మరీ వాళ్ళని కొడుతున్నారు. ఏం జరుగుతుంది ఇక్కడ? ఇది మన దేశం కాదా? ప్రజాస్వామ్యం కాదా ఇది? ఎట్లా చెప్తే నిరంకుశ ధోరణితో పోతుందా ఇది? ఒక ఆడబిడ్డకి జరిగి ఇన్ని రోజులు అవుతుంది, ఇంతమంది రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ ఘోష తెలుపుకుంటుంటే ఒక రెస్పాన్సిబిలిటీ లేదా? ఒక రెస్పాన్స్ అంటూ ఉండదా? రోడ్డు మీదకి వచ్చి గొడవ చేయకూడదు, సైలెంట్ గా మౌన్ చేయాలని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. బాధ్యత గల సీఎం, ఆవిడ కూడా మహిళ. ఇదా పరిస్థితి? ఇట్లా ఉందా మన దేశం? దొరుకుతుందా న్యాయం అని అనిపిస్తా ఉంది. ఇలా ఢిల్లీలో జరిగి 12 సంవత్సరాలు కాలేదు, అప్పుడే మళ్ళీ ఇంకొకటి అవుతుంది. ఆవిడ డాక్టర్ అండి, ఆవిడ చదువుకున్న ఆవిడ సేవ చేస్తుంది. మీ అందరికీ సేవ చేసే ఒక మహిళని, మీ ఇంటి బిడ్డని కొంతమంది రాక్షసులు నిరంకుశంగా చంపి ఆ ఎలా జరిగిందో ఏం జరిగిందో తెలియనీయకుండా ఇప్పుడు మనందరి మధ్య ప్రశాంతంగా తిరుగుతున్నారు వాళ్ళంతా. అప్పటికప్పుడు హాస్పిటల్ రెనోవేట్ చేస్తున్నారు, అప్పటికప్పుడు మొత్తం గుర్తులు అన్ని తారుమారు చేస్తున్నారు. ఏంటి ఇదా జరిగేది? ఆవిడికి న్యాయం దక్కేదాకా, ఇలాంటిది ఇంకొకటి జరగకుండా ఉండేదాకా మేము పోరాడుతూనే ఉంటాం. ఇది ఒక ఇండియా భావభారిత పౌరుడిగా, ఒక డాక్టర్గా, ఎవరికైతే జరిగిందో ఆవిడ సోదరుడిగా నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా దాన్నే తెలుపుతూ మీ అందరికీ తెలియజేయడానికి చేస్తున్న పోరాటం ఇది. ఇది మా అందరి ఘోష. ఆవిడికి న్యాయం దక్కాలి, ఆమె ఆత్మకి శాంతికి కోరుతున్నాను. నమస్కారం.
ఒక ఫీమేల్ డ్యూటీ డాక్టర్ 36 hours షిఫ్ట్లో ఉన్నప్పుడు అట్లీస్ట్ ఫీమేల్స్ అనే వాళ్ళు సేఫ్టీగా ఉండేది ఇంట్లో పేరెంట్స్ దగ్గర అండ్ వాళ్ళ వర్క్ ప్లేస్లోనే సేఫ్టీ అనేది ముఖ్యం. అలాంటి ప్లేసెస్లో కూడా సేఫ్టీ లేకుండా చంపేసి అతి కిరాతకంగా రేప్ చేసి ఇలాంటివన్నీ జరగడం అనేది చాలా ఇది. ఇప్పుడు రేపు మేము డాక్టర్స్ పీజీస్ అయినప్పుడు మాకు డ్యూటీ చేయాలన్నా మాకు భయం ఉంటుంది. మేము ఎవరి కోసం చేస్తున్నాం? ఫర్ పీపుల్ మేము చేస్తున్నాము. కానీ అలాంటి వాళ్ళు డివోర్స్లో మాకు ఇలా చేస్తున్నారు. దీని గురించి అందరూ స్పందించాలి. ఒక డాక్టర్లే కాదు, నాన్ మెడికోస్ కూడా అందరూ ప్రజల మొత్తం సపోర్ట్ ఉంటేనే దీనికి న్యాయం అనేది జరుగుతుంది. అలా కాకుండా డాక్టర్లు ఒక్కరే, ఇది డాక్టర్ల సమస్య కాదు, ఇది ఒక ఆడపిల్ల సమస్య. ఒక ఇండియాలో మన ఆడపిల్ల మన పిల్ల అనుకుంటే తెలుస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో పిల్ల కూడా బయటకు వెళ్ళి మళ్ళీ ఇంటికి రావట్లేదు. అలాగా ఒక పిల్లని అలా పడి ఉండటం చూస్తే ఎలా ఉంటుంది వాళ్ళ తల్లిదండ్రులకైనా? They are explaining it. వాళ్ళు వాళ్ళ డాటర్ని ఎలా చూసారు అనేది వాళ్ళు చాలా బాధతో ఎక్స్ప్లెయిన్ చేశారు. లెగ్స్ అనేటివి ఒక 90 degrees లో ఉన్నాయి అంటే it's pelvic girdle fracture అయింది అనేసి. ఒక డాటర్ని అలాంటి పరిస్థితిలో తల్లిదండ్రులు చూస్తే వాళ్ళకి ఎంత బాధ కలుగుతుంది. ఇది మన పిల్ల, మన ఆడపిల్ల, మన ఇంట్లో సమస్య అనేసి అందరూ గుర్తించాలి, అందరూ ప్రొటెస్ట్ చేయాలి. ఒక్క మెడికోస్ మాత్రమే కాదు, medicos are the first line workers, అసలు ఫస్ట్ లైన్ సర్వీస్ అందరికీ హెల్ప్ చేస్తారు. So you people should help us now, we are in need. ఇది మా సమస్య మాత్రమే కాదు, అందరి సమస్య. సో ప్లీజ్ సపోర్ట్ అస్. న్యాయం అనేది జరగాలి. గవర్నమెంటే దాన్ని మొత్తం తారుమారు చేయడానికి ట్రై చేయడం అనేది ఇది చాలా ఇది. సో గవర్నమెంట్ నుంచి కూడా సపోర్ట్ రావాలి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ రావాలి, అండ్ ఆల్సో స్టేట్ గవర్నమెంట్ నుండి కూడా సపోర్ట్ రావాలి. కాలేజ్ యాజమాన్యం ఎట్లో ఫెయిల్ అయింది, అది మనకి తెలిసిందే. అక్కడ వెంటనే గోడలు పడేయడం, ఆ ఎవిడెన్స్ మొత్తం డిమాలిష్ చేయడం, it's not fair. So central government నుండి కూడా సపోర్ట్ వచ్చి న్యాయం జరగాలి, వాళ్ళకి వెంటనే శిక్ష పడాలి అనేసి మేమందరం కోరుకుంటున్నాం. హేమ.
తెలుసు, ఈ సృష్టికి మూలకర్త ఆడది. ఆ సృష్టి ఈ రోజు రోడ్డు మీద నిలబడింది. నన్ను రక్షించండి బాబునని, ఈ జంతువుల నుంచి, ఈ మృగాల నుంచి నన్ను రక్షించండి బాబు అని రోడ్డు ఎక్కి నిలబడింది. దీనికి స్పందించాల్సిన గవర్నమెంట్ టైంలో స్పందించకపోతే ఈ మృగాల నుంచి ఈ ఆడదాన్ని రక్షించేదానికి ఎటువంటి శక్తి రాదు. ఆడదే శక్తి అయి తిరగబడుతుంది. దీనికి వెంటనే ప్రధానమంత్రి, రక్షణ మంత్రి అందరూ స్పందించాల్సిన టైం వచ్చింది. పాలిటిక్స్ పక్కన పెట్టి ప్రతి ఒక్కరు ఈ సృష్టి కోసము పాటుపడకపోతే సృష్టి వినాశనం జరుగుతుంది.
కలకత్తాలో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ట్రైని డాక్టరు డ్యూటీలో ఉండగానే ఆమె పైన అత్యాచారం చేసి మరి అతి పాశవికంగా ఆమెని హత్య చేయడం జరిగింది.
రాత్రి పగళ్ళనక వైద్యులు వాళ్ళ వృత్తిలో ఎంతకో సేవ చేస్తూ ఒంటరిగా డ్యూటీలు చేస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మాదిరి అత్యాచారాలు చేయడం, చంపేయడం జరిగితే వాళ్ళు ఏం చేయాలి? ఈరోజు ఉదయాన్నే డ్యూటీకి పోయిన వాళ్ళ పాప సాయంకాలం ఇంటికి వస్తుంది అనుకునే టైంలో శవమై తిరిగి వస్తే ఆ తల్లిదండ్రుల బాధ ఏందో మీరు ఒకసారి ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది. కానీ ఇంత జరిగినప్పటికీ కూడా దాన్ని ప్రొటెస్ట్ చేస్తే కొంతమంది డాక్టర్లు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఆ ఐసీల మీద డ్యామేజ్ చేసి వాటి అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాధారాలన్నీ రూపుమాపాలని ట్రై చేయడం అనేది ఎంతవరకు సమంజసం? అసలు న్యాయం ఏమైపోయింది? అసలు ప్రజాస్వామ్యం ఏమైపోయింది? ప్రజాస్వామ్య దేశంలోనే ఉన్నామా లేదంటే ఒక నిరుత్వ దేశంలో ఉన్నామా అని మాకే డౌట్ వస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏ డాక్టర్ కానీ తన ఆరోగ్యాన్ని, తన కుటుంబాన్ని, తన పిల్లల్ని అందరినీ వదిలేసి ధైర్యంగా ఉద్యోగం చేయగలడా? ముఖ్యంగా ఆడపిల్లలు బయటకు రాగలిగే పరిస్థితి ఉందా? వాళ్ళకి ప్రతిరోజు నైట్ డ్యూటీలు ఉంటాయి, ఒంటరిగా ఉద్యోగాలు చేయాల్సి వస్తుంటుంది, ఒంటరిగా ట్రైనింగ్లో ఉంటారు. వాళ్ళందరి పరిస్థితి ఏంటి? వాళ్ళు అడిగేదానికి మేమేం సమాధానం చెప్పాలి? కాలేజీ ప్రిన్సిపాల్గా నేనైతే ఏం సమాధానం చెప్పాలి రేపటి నుంచి వాళ్ళకి? వాళ్ళు మేము పోలేం సార్, మాకు ఒక సెక్యూరిటీ ఇవ్వాలి అంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి సెక్యూరిటీ ఇవ్వాలంటే అయ్యే పనేనా? కాబట్టి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, న్యాయం ఏం చేస్తూ ఉంది? జరిగి ఎన్ని రోజులు అయినప్పటికీ కూడా అసలు గవర్నమెంట్ ఎంతవరకు దోషులు ఎవరిలో కనుక్కోలేదు. ఎవరినో ఒకరిని నామకే వస్తే వారిని కనుక్కొని వారిని పెట్టేసి వాడు ఒక్కడే చేశాడని అంటే ఎంతో మంది కలిసి చేసిన ఈ అకృత్యాన్ని ఒకటి మీద నెట్టే చేతులు దులుపుకోవడం అంటే అది ఎంతవరకు న్యాయం ఒకసారి ఆలోచన చేయాలి. అందులో అంటుంటారు పశ్చిమ బెంగాల్లో న్యాయం ఎప్పుడో నాలుగు కాళ్ళ నడుస్తుంటుందని. ఎక్కడ నాలుగు కాళ్ళు, ఒంటి కాళ్ళ మీద నడవడం లేదు ఇప్పుడు. కాబట్టి దీని గురించి ఆలోచించి సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీని మీద చర్య తీసుకొని వెంటనే అలర్ట్ అయ్యి దీని మీద చర్య తీసుకొని దోషులను కఠినంగా శిక్షించాలని, రెండోసారి ఆడపిల్లల జోలికి పోవాలంటేనే భయపడాలనే ఈ యొక్క డాక్టర్నే కాదు, ఆడపిల్లల జోలికి పోవాలంటేనే భయపడే పరిస్థితి క్రియేట్ చేస్తే తప్ప ఇటువంటి వాతావరణం పోదు. ముఖ్యంగా బాధ్యతాయుతమైనటువంటి పోస్టులో ఉన్నటువంటి డాక్టర్ల మీద ఇటువంటి అకృత్యాలు జరిగితే వాళ్ళకే రక్షణ లేకపోతే ఇంకా ప్రజలను రక్షించేది ఎవరు, వాళ్ళ ఆరోగ్యాలను కాపాడేది ఎవరు? కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ చర్యని. ముఖ్యంగా ఈ యొక్క న్యాయం చేయడంలో కూడా నిదానంగా ఆలస్యంగా ప్రవర్తిస్తున్న ప్రభుత్వాలను కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకునేది ఇదే. ప్రస్తుతం రాజశేఖర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.